AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం నందు వినియోగదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కనెక్టింగ్ విత్ కేర్ నినాదంతో ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి బిఎస్ఎన్ఎల్ చర్యలు చేపట్టిందని, దీనిని ప్రజలు వినియోగించుకోవాలని కర్నూలు BSNL sales and marketing divisional engineer assistant general manager ఎన్ దేవచంద్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ టెలికాం రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ను ప్రజలకు మరింత చేరువగా చేసే ఉద్దేశంతో కర్నూలు జిల్లాలోని వివిధ ప్రాంతాలలో కస్టమర్ సర్వీస్ క్యాంపులను ఏర్పాటు చేసి, ఆ క్యాంపుల ద్వారా ప్రజల నుండి వచ్చే సూచనలు, సలహాలు తీసుకుంటూ మరియు కస్టమర్ల సమస్యలను పరిష్కరిస్తున్నట్లు ఆయన తెలిపారు. వినియోగదారుల సర్వీస్ క్యాంపులు ఏర్పాటు చేసినప్పుడే కాకుండా www.cfp.bsnl.co.in ద్వారా ఆన్లైన్లో తమ ఫిర్యాదులు చేయవచ్చని అన్నారు. బిఎస్ఎన్ఎల్ భారత్ ఫైబర్ ఇంటర్నెట్ సర్వీస్లో అద్భుతమైన స్పెషల్ డిస్కౌంట్లను ప్రవేశపెట్టినట్టు తెలిపారు. ఫైబర్ బేసిక్ నియో 449 ప్లాన్ మరియు ఫైబర్ బేసిక్ 499 ప్లాన్ తీసుకున్న వారికి మొదటి నెలలో ఉచిత సర్వీసులను పొందిన తర్వాత 3 నెలల వరకు 50 రూపాయలు మరియు 100 రూపాయలు డిస్కౌంట్ పొందవచ్చని తెలిపారు. బిఎస్ఎన్ఎల్ ఎఫ్టిటిహెచ్ సర్వీస్ ద్వారా టీవీ ఛానళ్లను వీక్షించడానికి వీలుగా బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ సర్వీసును ప్రవేశపెట్టిందని తెలిపారు. కస్టమర్లు www.fms.bsnl.in/IPTVREG ద్వారా రిజిస్టర్ చేసుకొని మొబైల్లో ఉల్కా మినీ యాప్ మరియు ఆండ్రాయిడ్ స్మార్ట్ టీవీలో ఉల్కా లైట్ యాప్ల ద్వారా టీవీ ఛానల్ను వీక్షించమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం నంద్యాల సి వేణుగోపాల్, ఎస్డిఈలు కేవీఆర్ రెడ్డి, టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత్ ఫైబర్ అని, ఫైబర్ టు the home, ఇంటింటికి ఫైబర్ ఎఫ్టిటిహెచ్ సర్వీసులు అని చెప్పి వాటిని అవుట్సోర్సింగ్ ద్వారా, టిప్ల ద్వారా మనం ఇస్తున్నాం. టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్ అంటారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తారు 50:50 రెవెన్యూ బేస్ మీద. సో అట్లా ఆల్రెడీ ఐదు మంది ఎన్రోల్ అయ్యి కనెక్షన్స్ ఇచ్చారు. ఇప్పటి వరకు మొత్తం వర్కింగ్ కనెక్షన్స్ వచ్చేసి ఆళ్లగడ్డ మొత్తం 497 ఉన్నాయి. ముజామిల్ గారి దగ్గర 374 వర్కింగ్ కనెక్షన్స్ ఉన్నాయి. అండ్ పెద్ద రామలింగారెడ్డి దగ్గర 16 ఉన్నాయి. అండ్ సాయి కేబుల్ నెట్వర్క్ వాళ్ళ దగ్గర 17, ఎంజిఎన్ 47 అండ్ ఈఎల్ఎస్ రెడ్డి 40. టోటల్ కలిపి 497 FTTH connections ఇక్కడ ఆళ్లగడ్డ ఎస్డిసి మొత్తం ఇచ్చారు. ఇంకా చాలా స్కోప్ ఉంది. మా డిఈ సారు చెప్తారు. అంటే మనకి హౌసెస్ ఇంకా అంత ఫైబరైజ్డ్ అయిపోతుంది, ఇంటర్నెట్ అవసరం చాలా ఉంది. కాబట్టి మనము పబ్లిక్లోకి డోర్ టు డోర్ వెళ్తూ మార్కెటింగ్ టెక్నిక్స్ ఉపయోగించుకుంటే కనుక మనం బిజినెస్ పెంచుకోవచ్చు. లాట్ ఆఫ్ స్కోప్ ఉందన్నమాట. కొత్త వాళ్ళకు కూడా లాట్ ఆఫ్ స్కోప్ ఉంది. సో కొత్త వాళ్ళు ఎలా విధంగా అనేది నెక్స్ట్ మీటింగ్ ప్రొసీడింగ్స్లో చెప్తాము ఎల్సీఓస్లో అంతా క్లియర్గా. సో వీళ్ళందరికీ టిప్స్ అందరికీ ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఇన్వాల్వ్ అయినారో వాళ్ళకు ఆల్ the best చెప్తున్నాము ఫర్ ఫ్యూచర్ ఆల్సో. ఇంకా కనెక్షన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి.
అండ్ ఒక్కొక్క ఓఐటీలో అనేది అనాలిసిస్ ఓవర్ the పీరియడ్లో చూద్దాము. అండ్ ఈ నెల వచ్చేసరికి ఓవరాల్గా రామల మనకు ఒకటే కనెక్షన్ ప్రస్తుతానికి వచ్చినారు, రెండు ఇచ్చారు. సో ఇంప్రూవ్ అయితే కావాలి. సో ఈ మినిమం ఇన్ఫర్మేషన్తో మనము ఫస్ట్ ఎగ్జిస్టింగ్ ఇది మీరు తలా ఒకటి ఇప్పియండి సార్. నేను మార్కెటింగ్ పార్ట్
పెట్టకుండా లాగుతున్నారు.
అది పోటీ ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. మనకు రేమాండ్ షాప్ ఉంటుంది, పక్కనే వేరే బట్టల షాప్ ఉంటుంది.
పక్క సెక్షన్లోకి పోకూడదు. మళ్ళీ ఎయిర్ ఫైబర్ కూడా ఉంది సివెల్లా, ఎయిర్ ఫైబర్ కూడా ఉంది. మన బిఎస్ఎన్ఎల్లోనే ఉండాలి, పక్కకు దాటనీయడం లేదు.
వెరీ గుడ్. అది అలా కస్టమర్తో ర్యాపో మెయింటైన్ చేయాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే కస్టమర్తో బాగా తెలిసినారనుకోండి, ఒక నమ్మకం ఏర్పడుతుంది, ఎస్ ఈయన మాకు బాగా సర్వీస్ ఇస్తాడు.
కేబుల్ ఛానల్స్ కూడా వచ్చినాయి కాబట్టి.
డబ్బుల గురించి పెద్దగా ఈ రోజుల్లో కస్టమర్లతో మంచి రిలేషన్స్ పెట్టుకోవాలనుకోండి, గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పుకుంటూ మనము ప్రజల్లో తిరిగితే కూడా మనం ఏంటంటే ఎంటర్ అవుతున్నారు, బిజినెస్ చాలా గ్రోత్ అవుతుంది. ఎందుకంటే అన్నీ వస్తున్నాయి, ఇంకా ఇంటర్నెట్, టీవీ, మనకు ఓటీటీలు అన్నీ తక్కువ ధరల్లోనే మళ్ళీ వచ్చే పరిస్థితిలో వస్తున్నారు. కాబట్టి మీరు ఇమీడియట్గా అప్లికేషన్ ఇచ్చేసి ఇక్కడ ఉన్న ఆల్రెడీ ఇంజనీర్స్తో కనుక్కొని ప్రొసీజర్స్ చేయండి. మేము అప్లికేషన్ ఇస్తాము. సో ప్రజల్లో బాగా డోర్ టు డోర్ చేసుకొని ఫస్ట్ మన ప్లాన్స్ గురించి అవన్నీ మీకు సపోర్ట్ చేస్తాము. మార్కెటింగ్ మెటీరియల్స్ ఇట్లా బ్యానర్స్, స్టిక్కర్స్ అవి సపోర్ట్ చేసుకుంటాము. మీరు బిజినెస్ చేయండి. సో నేను ఇది
ఆళ్లగడ్డ టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆళ్లగడ్డ మొత్తం డివిజన్ మొత్తానికి మనం BSNL network విస్తరించడానికి, ఆ తర్వాత పబ్లిక్ సమస్య తెలుసుకోవడానికి, ఆ తర్వాత telecom infra providers and franchise వీళ్ళందరికీ ఎంకరేజ్ చేస్తూ సేల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కొన్ని ఆఫర్స్ తీసుకొచ్చాము. ఆ తర్వాత కస్టమర్ కంప్లైంట్స్ కూడా ఇప్పుడు అన్నీ తెలుసుకున్నామండి. ఫర్దర్ BSNL network ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం సహాయశక్తులు కృషి చేస్తున్నాము. 4G విస్తరించినాము టోటల్గా ఆళ్లగడ్డలో టోటల్గా ఆల్ సెల్ సైట్స్ అన్నీ 4G విస్తరించి బాగా కవరేజ్ ఇస్తున్నాము. అందులో భాగంగా IFTP కూడా కొత్తగా BSNL launch చేసింది. FTTH కనెక్షన్లో IFTP కొత్త లాంచ్ చేసింది. ఇది కూడా ఫ్రీ ప్యాక్ ఆఫర్గా 3 months free ఇస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ మాన్సూన్ ఆఫర్ కింద 449 ప్లాన్స్, 499 ప్లాన్స్ ఇది తీసుకుంటే మనకు 1 month free ఇస్తున్నారు. 1 month free ఇచ్చి ఆ తర్వాత నెక్స్ట్ బిల్లులో కూడా 50 రూపీస్, 449 ప్లాన్లో అయితే 50 రూపీస్, 499 ప్లాన్లో అయితే 100 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా సిమ్లో భాగంగా చేస్తే సిమ్లో పోర్ట్ ఇన్ గిన వస్తే న్యూ కస్టమర్స్ మన BSNLలో జాయిన్ అయితే మాత్రం సిమ్ ఫ్రీ ఇచ్చి వాళ్ళకి 249 ఎఫ్ఆర్సీ కింద వేసుకుంటే మనకు 45 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. 2 GB data per day ఇస్తున్నారు. మంచి అదర్ ఆపరేటర్ల కంటే మనకు జియో, ఎయిర్టెల్, జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా కంటే చౌకమైన ధరలో బిఎస్ఎన్ఎల్ పబ్లిక్ సేవ చేయడానికి ముందుగా ఉంది. అదేవిధంగా ఇయర్లీ ప్లాన్ అంటే 1499 ప్లాన్ వేసుకుంటే మనకు 336 రోజులు వస్తుంది. Plus unlimited calls, 24 GB data మనకు పబ్లిక్ అందుబాటులో విధంగా వాయిస్ కాల్ మాట్లాడే విధంగా వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంటుంది.